Welcome to Bird Media. నేను వైష్ణవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొందరి నేతల వ్యవహారమే ఇప్పుడు పార్టీకి ఇబ్బందికరంగా మారుతోందని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఎందుకంటే ఏపీలో రాజకీయాలు చేస్తూ కార్యక్రమాలు మాత్రం పక్క రాష్ట్రాల్లో నిర్వహించటమే పార్టీ ప్రతిష్టకి భంగం కలిగిస్తోందన్న అభిప్రాయం బలపడుతోంది. అయితే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వారంలో మూడు రోజులు తాడేపల్లి కేంద్రంగా పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తూ మిగిలిన రోజులన్నీ బెంగళూరులో ఉంటున్నప్పటికీ కీలక నిర్ణయాలు మాత్రం రాష్ట్ర రాజకీయాల కోణంలోనే తీసుకుంటున్నారు. కానీ అదే విధాన్ని ఆధారంగా చేసుకొని వైఎస్ఆర్సీపీలోని కొందరు నేతలు కూడా ఏపీని పూర్తిగా పక్కన పెట్టి హైదరాబాద్ నుంచే రాజకీయాలు నడపటం విమర్శలకు దారితీస్తోంది. ముఖ్యంగా వైసీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్న anchor shyamala వ్యవహారమే ఇప్పుడు వైసీపీలో అంతర్గత అసంతృప్తికి కారణంగా మారింది. కా బుల్లితెర యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్న ఆమె పార్టీ కోసం తన మీడియా కెరియర్ను వదులుకొని రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ ఏపీ ప్రజల మధ్య ఉండకుండా హైదరాబాద్లోని కుకట్పల్లిలోనే ఉంటూ వీడియోలు విడుదల చేయటం, అక్కడ ఆందోళనలు చేయటం, ఏవైనా తప్పుగా జరిగితే పార్టీ శ్రేణుల్లో ప్రశ్నలు రేపుతోంది. ఇక ప్రభుత్వ వైఫల్యాలపై మాట్లాడడం కూడా ఇక్కడి నుంచే చేస్తున్నారు. దాంతోపాటు సోషల్ మీడియాలో పోస్టులు చేయటం వరకు బాగానే ఉన్నా ఏకంగా వైసీపీ పార్టీ కార్యక్రమాలను కూడా ఆమె హైదరాబాద్లోనే నిర్వహించటం అతిగా మారింది అనే అభిప్రాయం వినిపిస్తోంది. ఇక ఇటీవల పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ అంశంలో ఆమె స్పందించారు. ఆమె స్పందించిన తీరు విమర్శలకు గురైంది. అరెస్టు జరిగి రెండు రోజులు గడిచినా కూడా పరిస్థితిపై స్పష్టత లేకుండా నిన్న కారుమూరి వెంకటారెడ్డితో కలిసి కూకట్పల్లిలో ఆందోళన నిర్వహించటమే రాజకీయ అవగాహన లోపాన్ని చూపుతోంది. కొందరు నేతలు కూడా ఇదే వ్యాఖ్యానిస్తున్నారు. అంతకుముందు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ కూడా హైదరాబాద్లోనే ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ సంతకాల సేకరణ చేయటం కూడా ఇదే తరహా విమర్శలకు దారితీస్తోంది. ఇక ఏపీ సమస్యలపై పోరాటం చేయాలంటే ప్రజల మధ్య ఉండాలి, రాష్ట్రంలోనే కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ శ్రేణులు కూడా భావిస్తున్నాయి. ఇదిలా ఉండగా యాంకర్ శ్యామలకు పార్టీ నుంచి ఆర్థిక ప్రయోజనాలు అందుతున్నాయన్న టాక్ కూడా జోరుగా నడుస్తోంది. అధికార ప్రతినిధి రూపంలో, జీతం రూపంలో పారితోషికం అందుతోంది కాబట్టే ఆమె హైదరాబాద్ నుంచే రాజకీయాలు కొనసాగిస్తున్నారన్న ప్రచారం కూడా వినిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో మరికొందరు వైసీపీ నేతలు కూడా హైకమాండ్ను ఆశ్రయించి తమకు కూడా ఇలాంటి అవకాశాలు కల్పించండి అని కోరుతున్నారట. ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటూ మేం కూడా రాజకీయాలు చేస్తామని సెటైర్లు వేస్తున్న వారు సైతం ఉన్నారు. ఇక పార్టీ కోసం పనిచేయాలంటే క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకం కావాల్సిందే అన్నది రాజకీయ సత్యం. కానీ స్టూడియో రాజకీయాలు, సోషల్ మీడియా రాజకీయాలు మాత్రమే సరిపోవని వైసీపీ అనుభవజ్ఞులు కూడా అంటున్నారు. అయితే రానున్న రోజుల్లో పార్టీ ఈ అంశంపై ఏమైనా స్పష్టమైన మార్గదర్శకాలు ఇస్తుందా? ఒకవేళ ఇవ్వకపోతే గనక ఇలాంటి వివాదాలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.